హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకైతే ఒక కొరియర్ వచ్చిందండి. ఒంగోలు నుంచి ఒక అమ్మగారు అయితే నాకు ఆయిల్ పంపించారు. అంటే గుంటగలగరాకేసి అవన్నీ వేసి కాగబెట్టి ఇప్పుడు అందరు పెట్టుకుంటున్నారు కదా, చాలా రోజుల నుంచి పెడుతున్నారు. హెయిర్ నల్లగా కావటం కానీ, ఒత్తుగా పెరగటం కానీ, సుండ్రు పోవటం కానీ, నిక్కర పొడిచిన ఎంటికలు కూడా మంచిగా రావటానికి కానీ, వాటన్నిటి గురించి ఆయిల్ అమ్మ తయారు చేస్తున్నారు. మన ఇళ్ళల్లో మనం కూడా చేస్తాం కానీ అమ్మ ఇంకా కొన్ని ఐటమ్స్ వేసి మంచిగా చేశారు, చాలా బాగుంది. నేను వీడియో చూశాను, అన్నీ అమ్మ వీడియోలు చూశాను. నేను చేసిన దానికంటే ఒక నాలుగైదు ఐటమ్స్ ఎక్కువ వేశారు. మీకు వీడియో మొత్తం చూపిస్తాను ఎలా రెడీ చేశారు ఏందనేది. కొరియర్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఓకేనా? మీకు నచ్చితే అమ్మ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద పెడతాను, తీసుకోండి. ఒకసారి ఫోన్ చేయండి. మీకు ఒకరు కావాలి, ఇంట్లో మేము చేసుకోలేమక్క, ఈ ఐటమ్స్ అంటే తేలేమక్క అంటే ఒకసారి ఫోన్ చేయండి. అమ్మ మీ ఎక్కడున్నా ఆర్డర్ అయితే పంపిస్తారు. సుండి పిండను ఆయిల్ పంపించారండి, చాలా బందోబస్తుగా పంపించారు. ఇంకో ఆయిల్ ఇదేనండి, ఆయిల్ అయితే పంపించారు. ఏమేమి వేయాలి ఏందనేది, అంటే అందులో ఐటమ్స్ ఏమేమి వేయాలనేది నేను వీడియో పెడతాను, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సుండి పిండి అయితే ఇదండి. కమ్మటి వాసన వస్తుంది. మరి ఏమేసింది అమ్మ అయితే భలే ఉంది అసలు. సుండి పిండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో మొత్తం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఒక్కసారి చూడండి నేను చెప్పే ప్రాసెస్. కలమందాని పీసెస్ లాగా వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా కరివేపాకు వేస్తున్నారు. కరివేపాకు తర్వాతకి మనం ఏ పాకు పచ్చిదైనా ఏం లేదు, ఎండిదైనా ఏం లేదని మ్యాక్సిమం పచ్చిది వేయటానికి ట్రై చేయండి. ఇంత గోరింటాకు, మందార ఆకులు, మందార ఆకులు కూడా, తర్వాతకి ఒట్టేర్లు, తర్వాతకి మందార పూలు, ఒంటిరెక్క పూలు ఉంటాయి కదండి, ఒంటిరెక్క పూలు ఇవి వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాతకి మనం బాగా మరగనిచ్చిన తర్వాతకి ఎమ్మటే వడకట్టుకోకూడదు. త్రీ డేస్ తర్వాతకి వడగట్టుకొని ఆ పిప్ప అనేది మనం నెత్తికి పెట్టుకొని తలకు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్ మటుకి ఫాలో ఫాలో కాండి. గుంట గలగరాకంటే ఇదే మన చాలల్లో మటుకి పుష్కలంగా దొరుకుతుంది.